హాయ్ అండి, welcome to Bhavan recipes. ఇవాళ రెసిపీ నోరూరించే gorumitilu అండి. గోరుమిటీల కోసం రెండు కప్పులు మైదా తీసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ, కొంచెం వంట సోడా వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని పిండిని బాగా మిక్స్ చేసుకోండి. gorumitilu గుల్లగా రావడం కోసం అరకప్పు ఆయిల్ కానీ నెయ్యి కానీ బాగా మరిగించుకుని యాడ్ చేసుకోవాలండి. మరిగించుకున్న ఆయిల్ని పిండిలో యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా ముద్ద అవ్వాలండి పిండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఒక అరగంట పాటు నాననివ్వాలండి. నానిన తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. పిండి నానిపోయిందండి. ఒకసారి ఇలా ఫ్రెష్ చేసుకోవాలండి. మళ్ళీ ఈ సైజు ముద్దలు తీసుకోవాలి. మళ్ళీ పిండి మీద మూత పెట్టుకోవాలండి. పిండి ఆరకూడదు. ఇప్పుడు gorumitee ఎలా చేయాలో చూపిస్తానండి. gorumitilu చేత్తో చేయడం రాని వారి కోసం ఈ టిప్ చెప్తున్నానండి. ఇలాంటివి అందరింట్లో ఉంటాయి కదా. ఫస్ట్ ముద్దను తీసుకుని ఇలా ఫ్రెష్ చేయాలండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. మంట సిమ్లోనే ఉంచుకోవాలండి, హైలో ఉంచకూడదు. వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. చూడండి, వాటంతా అయ్యే కదులుతున్నాయి. ఇలాంటప్పుడు కలుపుకోవచ్చండి. ఈ కలర్ వస్తే సరిపోద్దండి. వేగడానికి చాలా టైం పడుతుందండి. రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు పాకం పట్టుకుందాం. రెండు కప్పుల మైదాకి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకోవాలండి.
పాకం వచ్చిందో చూద్దామండి. ఇలా రావాలండి. వచ్చిందండి పాకం. యాలకులు కూడా యాడ్ చేసుకుందాం. పాకం gorumitilu యాడ్ చేసుకుందామండి. కలుపుతూనే ఉండాలండి. రెడీ అయిపోయినాయండి gorumitilu. నేను చెప్పే ఈ కొలతల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, చాలా గుల్లగా ఉంటాయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.